Vikarabad బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు స్టే నేపథ్యంలో బీసీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వికారాబాద్ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు గోపాల్ ముదిరాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దాహంతో బీసీలను మోసం చేసిందని తీవ్ర విమర్శలు చేశారు. ఆరు నెలల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధత లేని జీవో ఆధారంగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడం బీసీలతో చేసిన మోసమేనని అన్నారు. బీసీల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి పంపించి చట్టబద్ధత సాధించిన తర్వాత మాత్రమే ఎన్నికలు జరపాల్సి ఉందని సూచించారు.
చట్టబద్ధత లేకుండా అమలు కాలేదు. ఉదాహరణకు మహారాష్ట్రలో అయితే ఏకంగా ఎలక్షన్స్ అయినాక పదవి వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ హామీ కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో నెరవేరింది లేదు. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. అది ఎంత పారిశుద్ధ్యంలో కొట్టు మిట్టాడుతున్నాయి. అంటే వీళ్లకు ఎక్కడ పరిపాలన మీద శ్రద్ధ లేదు. ఈ బీసీ బిల్లు ఈ బీసీ బిల్లు తెచ్చి ఈరోజు బీసీలను అందరినీ పెద్ద మోసం చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కు ముందు అబద్ధాలు మాట్లాడి అధికారం చేపట్టాలనే ఒక ఒక బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెద్ద సభ పెట్టి ఆ సభ లోపల బీసీలకు మేము అధికారంలో వచ్చిన ఆరు నెలలకే వదిలేసిర్రు అక్కడ. దాన్ని వదిలే మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు. అత్యవసర పరిస్థితులలో క్యాబినెట్ క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టి, ఈ ఆర్డినెన్స్ మామూలుగా కొత్త నాటకానికి తెర తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆ ఆర్డినెన్స్ కూడా క్యాబినెట్ అందరూ చెప్పారు, మేధావులు అందరూ ఈ జీవో ఎక్కడ నిలబడదు, ఇది ఎలక్షన్ కాదు అని. జీవో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం వేసేసి కోర్టు అంతకుముందు నిన్నగాక మన మన ఎనిమిది రోజుల ముందు.